అనాథ బాలుడు అని తాను రిజిస్టర్లో రాసి చేర్చుకున్నానని, ఆ తర్వాత దొరవారు శరణాలయానికి వచ్చి తనను మందలించి ఎవరూ అనాథలు కారు, తల్లిదండ్రులు తెలియనంత మాత్రాన ఎవరూ అనాథలు కారు, తల్లిదండ్రులు ఏ కారణం వల్లనైనా ముందుకు రాకపోవచ్చు, అంత మాత్రాన స్త్రీ పురుషులకు కాకుండా లేకుండా పిల్లవాడు పుట్టడు, దొరవారు చేర్చిన పసివాడు అని నా చేత రికార్డులో రాయించారు దొరవారు. మీ తల్లి మీ తండ్రి దొరవారికి తెలుసు, వాళ్ళెవరో ఆయన మాకు చెప్పలేదు. తాను మీకు తండ్రినని ప్రకటించారు కాబట్టి ఆయనే తండ్రిగా చెల్లుబడి అవుతుంది. తల్లి ఎవరో దొరవారు చెప్పలేదు కాబట్టి ఇక ఆ విషయం రాజరహస్యంగా మరుగున పడే ఉంటుంది. తాను మీకు తండ్రి కాకపోతే మీ తల్లిదండ్రులు ఎవరో వారికి మాత్రమే తెలుసు, వారు చెప్పలేదు కాబట్టి ఇంకెవ్వరికీ తెలియదు అన్నాడు సత్యమూర్తి. తనకు చిత్తరంజన్ దొరవారు తండ్రి అన్న విషయంలో ఎట్టి సందేహం లేదు. కానీ తల్లి విషయం అస్పష్టంగా ఉంచడం వెనుక ఏ రహస్యం దాగి ఉందో అర్థం కావడం లేదు. సదాశివం సత్యమూర్తికి వీడ్కోలు చెప్పి మాతృమందిరం దగ్గరకు వచ్చాడు.